ఎవడు గుండు వాడు గీక్కోలేడంటే ఇదేనేమో మరి, నిజమే కదా.
మమ్మీ, ఏంటి అలా ప్రోగ్రామ్ చీరలన్నీ ముందేసుకున్నావు?
ఈరోజు ప్రోగ్రామా చెప్తా నేను.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది mb vlogs అండి. ఇదిగో చూడండి, అసలు ఎంతమంది బట్టలు కుడతా, అందరికీ టైంకి అందిస్తా, అందరికీ కుడతా, కానీ నా బట్టలు మాత్రం సంవత్సరానికి ఒకసారి కుట్టుకుంటా అండి. మీరు నమ్ముతారో లేదో. ఇప్పుడు చూడండి నా చీరలు ఎన్ని ఉన్నాయో. ఎప్పటి నుంచి పోయిన వరలక్ష్మి వ్రతం కానించి నా చీరలన్నీ ఎన్ని ఉన్నాయో నేను కుట్టుకోకుండా ఆపినాయి. ఎప్పుడు కుట్టుకుందాం అనుకుంటా, రేపు కుట్టుకుందాం రేపు కుట్టుకుందాం అంటే ఆ నాయే కదా ఫస్ట్ గిరాకీ కుట్టుకుందాంలే, నా బట్టలు తర్వాత కుట్టుకోవచ్చులే అని ఇప్పుడు సంవత్సరం నుంచి దగ్గర దగ్గర సంవత్సరం నుంచి నెట్టకొస్తున్నా అండి. ఇట్లా ఉంటుంది నా పరిస్థితి. ఏదో డైలీ వేరీ అప్పటికప్పుడు ఏదో ఒకటి మధ్యలో ఒకటో రెండో కుట్టుకుంటా, కానీ అసలు నా బట్టలు కుట్టుకోవడం అసలు కరెక్ట్గా చెప్పాలంటే నా కొలతలే నేను మర్చిపోతున్నా, అట్లా అవుతుందనమాట ఇప్పుడు నా సిచ్యువేషను. నా బట్టలు నేను కుట్టుకోకుండా ఈరోజు ఎందుకో అందరు బట్టలు కుట్టినా బీరువా తీసి చూస్తే నా చీరలన్నీ అట్లనే ఉన్నాయి. మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది, కొత్త చీరలు కావాలి ఎట్లా అని ఇక ఈరోజు బయట అన్నీ బయట వేసుకున్నా అండి బట్టలన్నీ. నేను చూపిస్తాను నేను ఎన్ని చీరలు జమ చేసుకున్నానో కుట్టుకోకుండా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ చీర ఉందా, ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చీర అండి, అమ్మవారికి పెట్టుకున్న చీర. ఇది కూడా బ్లౌజ్ కుట్టుకోలేదు. అది ఒక్కసారి మాత్రమే బ్లౌజ్ కుట్టుకోకుండా వేరే బ్లౌజ్ వేసుకొని పూజ అయిన తర్వాత ఇది కట్టుకున్నా అంతే. ఇక బ్లౌజ్ అయితే కుట్టలే. ఇగో ఇలా ఉంటుంది చీర, అమ్మవారి పూజకు పెట్టుకున్నా అండి. నేను అమ్మిన చీరల్లోదే ఒకటి పెట్టుకున్నా అనమాట. దీని మీద బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ కుట్టుకోలేదు. ఈ రెండు కాంబినేషన్ తోటి అండి. ఇది కుట్టేది ఉంది. ఇంకా నెక్స్ట్ ఇదిగో ఈ చీర. ఈ చీర ఎప్పుడు లాస్ట్ ఇయర్ దసరా అంతే, దసరా అప్పుడు అమ్మ వాళ్ళతో షాపింగ్కి వెళ్తే ఈ చీర నాకు అమ్మ తీసుకుంది. ఇది కూడా కుట్టుకోలేదు. మా అమ్మ అంటది నీకు తీసుకున్న వేస్టే, నువ్వు కుట్టుకోవు కట్టుకోవు, అవి బీరువాలో మూలుగుతాయి అంటది. ఆ మాట నిజమే, ఇట్లనే మూలుగుతాయి చూడండి. ఇంక ఇప్పుడు కట్టుకుందామంటే ఈ మోడల్ ఏమో దాటేసిపోతాయి అనమాట. ఇట్లుంటది ఒక్కోసారి. కుడదామని తీసా ఇంక ఇవన్నీ. ఇది కూడా అంతేనండి. ఇది ఇప్పుడు సంక్రాంతి అప్పుడు, సంక్రాంతి పండుగ అప్పుడు తీసుకున్న చీర. అంటే నేను సేల్ చేస్తానికి తెచ్చిన దాంట్లోదే ఒకటి తీసి పెట్టుకున్నా. కుడదామని మొన్న ఎందుకో దీన్ని మొత్తం ఇప్పేసిన కుట్టుకుందామని ఇంటికి వెళ్ళేటప్పుడే, కానీ టైం లేక మళ్ళీ ఇంటికి వెళ్ళే మూమెంట్లో కూడా గిరాకీ బట్టలే కుట్టినా. ఆ నాదేగా మళ్ళీ ఎప్పుడన్నా కుట్టుకుంటానని బీరువాలో పడేసిన. ఈ చీర కూడా కుట్టుకోలేదు. ఏమో మళ్ళీ సంక్రాంతికి అవుతుందేమో కుట్టి పెట్టుకుంటా ఇక.
ఇక నాకు తెలిసి ఈ సంవత్సరం ఇక ఏ పండక్కి బట్టలు కొని పని ఉండదు నాకు, ఈ కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడు ఇట్లనే అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇగో డైలీ వేర్ శారీ అండి. ఈ చీర అయితే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. మీకు చూపిస్తాను నేను. ఉల్టా కనిపిస్తుందా ఏమో, ఇది ఇక ఫ్రంట్ కెమెరా కాబట్టి అట్లా కనిపిస్తుందేమో చూడండి. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇది ఓన్లీ. లైట్ వెయిట్గా ఉందని ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇది కూడా సంక్రాంతి అప్పుడే నేను సేల్ చేస్తానికి బట్టలు వేస్తాను పోయినప్పుడు లైట్ వెయిట్గా ఉందని ఒకటి తీసుకున్నా నేను. ఇది ఇది కూడా కుట్టక కుట్టుకోలేదు ఈ మధ్యలో ఫోన్లో. ఇంక ఈ చీరలు మాత్రం ఇది తెలుసు కదా, హేమలత వదిన పెట్టింది నెక్లెస్, నెక్లెస్ మోడల్ చీర అండి. బ్లౌజ్ ఏమో ఎంబ్రాయిడింగ్ వర్క్. మొన్న హేమలత అగ్రికల్చర్ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వదిన నాకు ప్రేమతో పెట్టిన చీర అండి. నాకు చాలా బాగా నచ్చింది. నీకు నచ్చింది తీసుకో అన్నది. కాకపోతే నాకు నచ్చింది నేను ఎప్పుడైనా తీసుకుంటా, తనకి నచ్చింది నాకు ఇస్తేనే కదా నాకు ఎప్పటికి ఒక మెమొరీ లాగా ఉంటుందని. నీకు నచ్చింది ఇవ్వదునా పెట్టు అంటే తను నాకు ఇది సెలెక్షన్ చేసింది, నీకు చాలా బాగుంటుంది ఈ కలర్ అని. ఎలా ఉందో చెప్పండి. ఇది బ్లౌజ్ బాగుంటుంది కదా నాకు కలర్. కుట్టుకుంటా ఖచ్చితంగా, ప్రేమతో పెట్టింది వదిన, కుట్టుకోవాలి ఇవన్నీ, కుట్టుకొని కట్టుకోవాలి. ఇంగో ఇవి కూడా ఈ చీర ఎప్పుడు అబ్బా తీసుకుంది, ఇది అసలు గుర్తుకే లేదు. నాకు తెలిసి పోయిన సమ్మర్ చీర అండి ఇది. పోయిన సమ్మర్లో దేనికో తీసుకున్నా ఇది. ఈ చీర కూడా కుట్టుకోలేదు. ఇంకా నెక్స్ట్ ఇదైతే హేమలత వదిన దగ్గరికి వెళ్ళినప్పుడు వదిన దగ్గర నేను పొద్దున్నే బోని కొట్టాను అనమాట. ఎందుకంటే అందరూ ఆన్లైన్లో తీసుకుంటున్నారు కదా, ఇంతవరకు వదిన దగ్గర నేను ఒక చీర కూడా తీసుకోలేదు. నేనే సేల్ చేస్తా కాబట్టి తీసుకోలేదు. కాకపోతే ఒకటన్నా తన దగ్గర అట్లా నేను బోని కొట్టాలని నేను వచ్చే రోజు మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ ఒక చీర బోని కొట్టానండి. ఈ చీర మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఆ రోజు నేను బోని కొట్టినా కానీ వదినకి స్టాక్ మొత్తం అయిపోయిందంట, ఫోన్ చేసి చెప్పింది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ బ్లౌజులు ఇవండి. ఇంకా మొత్తానికి చీరలు అయితే ఇవన్నీ ఇవాళ వీలైతే ఈరోజు సండే కదా, రెస్ట్ తీసుకుంటానేమో. ఇంకా రోజు ఒక రెండు అయితే గిరాకీ బట్టలతో పాటు కలిపి కుట్టేసుకోవాలి. గిట్లుంటుందండి నిజంగా, ఎవడు గుండు వాడు గీక్కోలేడు అన్నట్టు గిట్లనే ఉంటుంది కథ. ఇది పరిస్థితి నాది. కుట్టుకోవాలండి, ఇక శ్రావణ మాసం వస్తుంది కదా, నాకైతే అవసరం ఉంటాయి. ఓకేనా అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.